Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, సోషల్ మీడియాలో జరుగుతున్న సజ్జల భార్గవ్ రెడ్డి గురించి, అతను మెయింటైన్ చేసిన సోషల్ మీడియా టీం గురించి ఎ- ఎట్లా చూడొచ్చు సార్? ఇప్పుడు ఆయన విమర్శలకి దారితీస్తుంది కదా ఆయన హ్యాండ్లింగ్, ఎట్లా ఎట్లా చూడొచ్చు సార్ మనం? ఏం గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది సార్?
అంటే సజ్జల భార్గవ్ గారిని సోషల్ మీడియా బాధ్యతల నుంచి తప్పించి వేరే వాళ్ళు ఆలోచిస్తున్నారని గ్రేట్ ఆంధ్ర ట్విట్టర్ వేదికగా వాళ్ళు ఒక వార్తని ప్రజెంట్ చేశారు. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గత కొంతకాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు ప్రధానమైన చర్చలు నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీని మార్చాలని దాంట్లో వ్యక్తులపైన కొన్ని విమర్శలు వస్తున్నాయి. సోషల్ మీడియా అనేది ప్రధాన విభాగం కాబట్టి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఉన్న భార్గవ్ గారుని మార్చాలని, లేకపోతే కొంతమంది మారుస్తారని రకరకాల ప్రచారం జరుగుతుంది. సో బయట ప్రచారాలు ఎలా ఉన్నా లోపల ఏం జరుగుతుందో బహిరంగ ఎవరు చెప్పలేదు. బయట బయట జరుగుతున్న ప్రచారాన్ని రెండు రకాలు చూడాలి. ఒకటి, చెప్పాలనుకున్న వాళ్ళు చెప్తున్నారు అంటే తమ అభిప్రాయాలు అనేది ఒక కోణం. రెండో కోణం, రాజకీయాల్లో ఎప్పుడు కూడా తమకున్న అభిప్రాయాల్ని పార్టీలో జరుగుతున్నట్టుగా చెప్పేస్తారు. ఇది కూడా ఒక కోణం మనకు కనిపిస్తుంది. అంటే మనకంటూ ఒక వీళ్ళకి రా కొంత ఇష్టం లేని వాళ్ళు, అభిమానం ఉండేవాళ్ళు, వాళ్ళకుంటే అభిప్రాయాలు ఉంటాయి. వాటిని జరిగిపోతున్నట్టుగా పార్టీలో వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చేస్తారు, వార్తలు సృష్టిస్తారు. ఇంకొంతమంది తమకున్న కోపతాపాలు లేకపోతే అభిప్రాయాల ఆధారంగా పోస్టులు చేస్తుంటారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి, ఇంతకుముందు సోషల్ మీడియా లేనప్పుడు ఒక రికార్డెడ్గా పంపించాల్సి వచ్చేది, లేకపోతే ఆకాశరామాన ఉత్తరాలు రాసేవాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళు కూడా ఎవరు తోచిందో వాళ్ళు చెప్పేస్తుంటారు. కాబట్టి అది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఏం జరుగుతుంది, ఏం జరిగేదానికన్నా వైసీపీ చుట్టూ నడుస్తున్న ఓటమి తర్వాత కొన్ని బలహీనతలన్నీ కూడా బయటకు వస్తాయి. అంటే అధికారంలో ఉన్నప్పుడు బలహీనతలు లేవా? ఉంటాయి, కానీ అప్పుడు ఎవరేమనరు, ఎందుకంటే పవర్ ఉంటుంది కాబట్టి. పవర్ పోయిన తర్వాత బలహీనతలన్నీ ఉన్నవి లేనివన్నీ కలిసి ఎక్స్పోజ్ వస్తాయి. అసలు ఏమీ బాగలేదు వైసీపీ అనే వరకు వెళ్ళిపోయింది. ఏమీ బాగలేదు నలభై శాతం ఓట్లు ఎట్లా వస్తాయి? పదకొండు సీట్లు కావచ్చు, నలభై శాతం ఓట్లు ఎట్లా వస్తాయి? ముగ్గురు కలిస్తే గెలవడం ఏంటి, ఒకరు నలభై శాతం ఓట్లు రావడం అనేది చూసినప్పుడు అన్ని లోపాలు అన్ని తప్పులుగా కనపడేది రాంగ్. కొన్ని బలహీనతలు ఉంటాయి, వాటిని ఆ పార్టీ సరిదిద్దుకోవాలి. అసలు పార్టీలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ రెండు మూడు అంశాలు మనకు బలహీనతలు స్పష్టంగా సోషల్ మీడియా మరియు party headquarter. Jaganmohan Reddy గారు యాక్సెస్లోకి ఎంత యంత్రాంగం లేకపోవడమే అసలు బలహీనతగా నేను చూస్తాను. యాక్సెస్ అంటే ఎలా ఉండాలి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిమితమైన గ్రూప్ ఆఫ్ పీపుల్తోనే రెగ్యులర్గా టచ్లో ఉంటారు. వాళ్ళు ఇచ్చే సమాచారమే ప్రధాన సమాచారంగా ఉంటా ఉంది. లేదా ముఖ్యమంత్రి కాబట్టి రాజకీయ స్పృహ, రాజకీయ నాయకత్వం, పాదయాత్ర చేసి ఓదార్పు చేసి ప్రజల మూడు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయనకి కొంత సమాచారం పరోక్షంగా ఉంటుంది. ఇంటెలిజెన్స్ రకరకాలు ఉంటుంది. దీని మీద ఆధారపడడం ద్వారా కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. వైసీపీలో జరుగుతున్న ప్రధాన లోపం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక వంద మందితో టచ్లో ఉండాలి నేరుగా. ఒక ఇరవై ఆరు జిల్లాలు, ఇరవై ఆరు జిల్లా అధ్యక్షులు, ఆ తర్వాత ఇరవై ఆరు జిల్లాలకు ఇన్ఛార్జీలు పైనుంచి, మరియు పార్టీ హెడ్ క్వార్టర్లో వివిధ సంఘాలు అంటే రైతు సంఘం అని ప్రజా సంఘాలుగా చెప్పుకునే గ్రూపులు, అదేవిధంగా ఇప్పుడు సోషల్ మీడియా ప్రధానమైన సోషల్ మీడియా ఇన్ఛార్జీలు, ఇట్లాంటివితో పాటు పార్లమెంటరీ పార్టీ లీడర్షిప్, హెడ్ క్వార్టర్లు నడిపే ఒక పొలిట్ బ్యూరో లాంటిదో ఇలాంటిదో తెలుగుదేశం లాగో లేదా ఇంకొక కోర్ కమిటీనో ఏదో ఒకటి ఉంటుంది. ఇట్లాంటివంతా కలుపుకుంటే ఏపీని చూస్తే ఒక వంద మంది ఉంటారు. ఈ వంద మందితో ఒక నిర్దిష్ట కాల పరిమితిలో జగన్ గారు డైరెక్ట్ యాక్సెస్లోకి వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుందంటే నిజాలు ఏదో వచ్చేస్తాయని కాదు, దీంట్లో తొంభై శాతం మంది ఫిర్యాదులే ఉంటాయి, వాళ్ళ బాధలు వీళ్ళ బాధలు వీళ్ళు చెప్తుంటారు. కానీ ఈ వంద మంది పార్టీకి వెన్నుముకలు లాంటి వాళ్ళు. ఆ వంద మంది ఆలోచనలు జగన్ గారికి అర్థం అవుతాయి, ఫలానా వాళ్ళు మన నుంచి ఇది ఆశిస్తున్నారు, దాన్ని చేయొచ్చు చేయకపోవచ్చు. కానీ మనోగతం అర్థం అవుతుంది. మనోగతం అర్థమైతే నిర్ణయాలు పర్ఫెక్ట్గా ఉంటాయి. మనోగతాలు అర్థం లేకుండా మంచి చెడ్డ నిర్ణయాలు చేసుకుంటే అది బూమరాంగ్ అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా ఒక సిస్టమ్ డెవలప్మెంట్ చేయకపోవడం వల్ల కింద నుంచి మనోగతం ఆయనకు అర్థం కావట్లేదు, వెళ్ళట్లేదు. దానివల్ల ఒక పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అయితే నేను ఆ వ్యక్తి పేరు లేదా జరిగిన సంఘటన పేరు నేను చెప్పదలుచుకోలేదు, కానీ డైరెక్ట్గా చూసిన ఒక విషయం చెప్తాను. నేను ఆ పేర్లు సంఘటన చెప్పను, ఎందుకంటే బాగుండదు. నేను ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీరియస్ అంశాన్ని ఒక నాయకుడికి చెప్పాడు, డైరెక్షన్, అది కూడా చెప్పను, డైరెక్షన్ చెప్పాడు, ఇది నువ్వు చేయాలి అని చెప్పి, ఒక ఫిర్యాదు మేరకు ఆయనకున్న సమాచారం మేరకు. సమస్య ఏంటంటే అది అమలు కాల. ఎవరిని తప్పుపడదాం ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పినట్టు ఈ వంద మందితో యాక్సెస్లోకి ఉంటే ఎవరైతే ఫిర్యాదు చేసిన కారణంగా మీరు ఒక డైరెక్షన్ ఇచ్చారో ఆ ఫిర్యాదు చేసిన వాళ్ళు ఈ వంద మందిలో ఉంటారు కాబట్టి మళ్ళీ చెప్తారు, సరే మీరు చెప్పినా కూడా పని కాలేదు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటే చాలా ఫర్మ్గా అమలు చేస్తాడు, అది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈ అమలు చేయి ఏదైతే డైరెక్షన్ ఇచ్చాడో ఆ డైరెక్షన్ పాటించిన ఆ వ్యక్తి ఉన్నారు కదా, ఆ నాయకుడు ఉన్నాడు కదా, ఆ నాయకుడు ఎందుకు అమలు చేయలేదు ఆయన చెప్పిందండి, నెగరు జగన్ గారి పట్ల భయం ఉంది, ఈయన ఒకసారి ఒక నిర్ణయానికి వస్తే కఠినంగా ఉంటాడని. కానీ మళ్ళీ యాక్సెస్ రావడానికి ఇప్పట్లో కుదరదు కదా, ఆయన కొంతమంది ఉంటాడు కదా. కానీ నేను చేయకపోయినా వీళ్ళేం ఫిర్యాదు చేయలేరు, చేయడానికి స్కోప్ లేదు, ఏదైతే అవుతుందని నిర్ణయించుకున్నాడు. అంటే పాయింట్ ఏంటి, యాక్సెస్లో లేకపోవడంలో జరుగుతున్న తప్పులు ఇవి. అంటే అర్థం ఏంటంటే మీరు కొన్ని గెస్ చేస్తున్నారు, డైరెక్షన్స్ ఇస్తున్నారు, ఆ డైరెక్షన్ కింద అమలు కాకపోయినా మీరు ఫీడ్బ్యాక్ లేదు. ఆ ఫీడ్బ్యాక్ లేని తనం ఏం చేస్తుందంటే మీరు ఇంప్లిమెంటేషన్ ఆదేశాలు ఇస్తున్నారో వాళ్ళకి నిర్లక్ష్యం, మనం చేయకపోయినా ఎవరు ఫిర్యాదు చేయరు, చేసేదానికి స్కోప్ లేదు అనేది వీళ్ళు ఒక అభిప్రాయానికి వస్తారు. ఫిర్యాదు చేసేవాళ్ళు కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు మనం ఎన్ని చెప్పినా కాదనుకుంటారు. ఇద్దరు నష్ట ఇద్దరు తప్పు చేసినట్టే పార్టీకి. అంటే ఇట్లాంటి ఘటనలు జరుగుతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరిమితమైన గ్రూప్కి యాక్సెస్లో కాకుండా ఒక వంద మందితో యాక్సెస్లోకి వెళ్తే అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఒక నిర్దిష్ట కాల పరిమితి మీకున్న టైం బౌండ్లో చేస్తే ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. నేను ఇట్లాంటి ఉదాహరణలు కొన్ని వందలు విన్నాను.
చాలామంది ఈయనేం చెప్తున్నాడు కానీ కింద అమలు కాలేదని. అమలు కాకపోతే ఫిర్యాదు చేసేవాడు మళ్ళీ ఎందుకు ఫిర్యాదు చేయలేకపోతున్నాడు అంటే యాక్సెస్ లేదు, మళ్ళీ వాళ్ళు కనపడరు, ఈయన అందుబాటులో ఉండడు. ఇట్లాంటిది సిచ్యువేషన్ ఎందుకు వస్తా ఉందంటే ఆయన పరిమితమైన గ్రూప్తో ఉండడమే ప్రధాన లోపం. కానీ పరిమితమైన గ్రూప్తో ఇప్పుడు కొంత కొత్త కొత్త చర్చ నడుస్తుంది. మన సోషల్ మీడియా పోయే ముందు కొత్త చర్చ ఏం నడుస్తుంది, ఆయన తీసేస్తే బెటరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, వీళ్ళు వీళ్ళ వల్లే సమస్య అని. ఈ ప్లేస్లో ఇంకొక నలుగురిని కొత్త వాళ్ళని తీసుకొని పాత సిస్టమే అమలైనా కూడా వాళ్ళు కూడా అట్లే తయారవుతారు. నా మెయిన్ పాయింట్ అది. అంటే పాయింట్ ఏంటంటే ఒక పరిమితమైన గ్రూప్తో ఉన్నప్పుడు ఆ పరిమితమైన గ్రూప్ ఇచ్చిన సమాచారం ఉంటుంది, కింద నుంచి ఫీడ్బ్యాక్ రాదు, రావచ్చు రాకపోవచ్చు, వాళ్ళ దయ మీ ప్రాప్తం. ఇప్పుడు నలుగురు ఐదుగురితో మీరు పరిమిత గ్రూప్ మెయింటైన్ చేసినప్పుడు వాళ్ళని పక్కన పెట్టుకుని కొత్తగా ఒక ఐదు మందిని పెట్టుకున్నారనుకోండి, అది కూడా అట్లే అవుతుంది, వాళ్ళ దయ మీ ప్రాప్తం అవుతుంది. అట్లా కాకుండా మీ యాక్సెస్ పరిధిని విస్తృతం చేసి ఏ వేల మంది అన్నాం, కనీసం ఒక వంద మంది జిల్లా అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జీలు, వివిధ ప్రజా సంఘాల బాధ్యులు, పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్స్, శాసనమండలి ఫ్లోర్ లీడర్లు అంతా కలుపుకుంటే వంద మంది అవుతుంది. ఈ వంద మందితో మాత్రం రెగ్యులర్ యాక్సెస్లో ఉండాలి, మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చేట్టుగా ఉండాలి. అప్పుడు అన్నీ సెట్ అవుతాయి. కాబట్టి ఎవరిని మారుస్తారో ఎవరిని పెట్టుకుంటారో మీ ఇష్టం, కానీ ఎవరు మార్చినా ఎవరు మార్చకపోయినా ఈ విధానం, ఈ ఆలోచన ధోరణి మార్చకపోతే మాత్రం ఎన్ని ప్రయోగాలు చేసినా ప్రయోజనం ఉండదు. ఇది first point. Social media social media నిజానికి చాలా చిల్ల వింగ్, కానీ వర్తమాన రాజకీయాల్లో social media is a decide factor. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర సోషల్ మీడియా ఉంటుంది. కానీ వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతున్న విస్తృత చర్చ ఏంటంటే సజ్జల భార్గవ్ గారు సరిగ్గా చేయట్లేదు, ఆయన మార్చేస్తారు, మార్చాలి, మార్చేస్తారు అనే చర్చ నడుస్తుంది. ఏం జరుగుతుందో నాకు తెలియదు. కానీ పాయింట్ ఏంటంటే సజ్జల భార్గవ్ గారు ఎగ్జిక్యూటివ్ పనిచేస్తున్నాడా, డిసైడ్ పైన? పార్టీ ఏదైతే డిసైడ్ చేస్తుందో దాన్ని ఆయన ఎగ్జిక్యూటివ్ చేయాలి, అంతే కదా జరగాల్సింది. అట్లా జరిగితేనే కరెక్ట్గా ఉంటుంది. రెండు లోపాలు జరిగే అవకాశం, మీరు ఎగ్జిక్యూషన్లో లోపం ఉందా, డిజైన్లో లోపం ఉందా? నేను అనుకుంటుంది మీ డిజైన్లో లోపం ఉంది. డిజైన్ లోపం లేకుండా ఆలోచన లోపం లోపాల వల్లనే ఎగ్జిక్యూటివ్గా లోపం అవుతుంది. ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ నువ్వు నువ్వు సోషల్ మీడియా చూసే అంటే ఏం చూస్తారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు. అలా కాకుండా మీరు ఇచ్చే ఆలోచనలు పర్ఫెక్ట్గా ఉంటే ఆలోచనలు ఇంప్లిమెంట్ చేసే పని వాళ్ళది. ఇంప్లిమెంట్ చేపితే మళ్ళీ నేను చెప్పినటువంటి క్రాస్ చెకింగ్ ఉంటే అన్నీ సెట్ అవుతాయి. వైసీపీ సోషల్ మీడియా నడుపుతున్న తీరే బాగలేదు. కారణం ఏంటంటే వైసీపీ సోషల్ మీడియా అపోజిషన్లో ఉన్నప్పుడు బ్రహ్మాండం నడిచింది, పొజిషన్లో ఉన్నప్పుడు చేతికిలబడింది. కారణం ఏంటంటే అపోజిషన్లో ఉన్నప్పుడు ఎవరు చట్రంలో వాళ్ళు లేరు. రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేవాళ్ళు, తెలుగుదేశాన్ని అంటే ఇష్టం లేని వాళ్ళు, వివిధ సమస్యల మీద ఆసక్తి కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళ పాత్రను ఎఫెక్టివ్గా ఎవరు కంట్రోల్లో లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయారు. అందువల్ల అద్భుతాలు జరిగినాయి. అందు అప్పుడేమైందంటే నిజానికి పెద్ద ఎత్తునటువంటి సానుకూల ధోరణి వచ్చింది, అన్నీ కూడి అది వైసీపీకి అడ్వాంటేజ్గా మారిపోయింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేచురల్గా ఏమవుతుంది, రాజశేఖర రెడ్డిని అభిమానించే వాళ్ళు జగన్కి దగ్గరగా ఉంటారు, జగన్మోహన్ గారు అభిమానించే వాళ్ళు జగన్ దగ్గరగా ఉంటారు, చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించారో ఆ పనులు కావాలనుకుంటారు, లేదా వివిధ సమస్యల మీద ఫోకస్ పెట్టేవాళ్ళు ఆ సమస్యల పరిష్కారం కావాలనుకుంటారు. ఈ నాలుగు అంశాలని హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వగలిగినటువంటి సమాచారం, యాక్సెస్ ఈ ఫీడ్బ్యాక్ అనేది అస్సలు లేదు. దానివల్ల ఏమైంది, నలుగురు చేతికి పడ్డారు. అంటే ఎవరైతే ఒక కాజు కోసం, ఒక అభిమానం కోసం, ఒక వ్యతిరేకత పేరుతోనో చేశారో వాళ్ళందరికీ హెడ్ క్వార్టర్ యాక్సెస్లో లేకపోవడం వల్ల వీళ్ళందరూ ఎవరిని చూసేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చేశారు. అంతే తప్ప సమ్ ఎక్స్ వై జెడ్ మీరు పెట్టిన వ్యక్తులను చూసి చేరలా, చేయలా, సమస్యను చూసి మిమ్మల్ని అభిమానించేశారు. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా మీతో యాక్సెస్ కోరుకుంటారు. వివిధ రూపాల్లో వాళ్ళు యాక్సెస్ తీసుకోకపోవడం వల్ల సమస్య పరిష్కారం కాలేదు, వాళ్ళందరూ చేతికిలబడి కూర్చున్నారు. మీరేం చేసినారు, ఒక హెడ్ క్వార్టర్లో ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకొని ఒక ఎంపిక చేసుకున్నటువంటి ఒక రకమైన ఉద్యోగస్తులను పెట్టుకున్నారు. ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తారు తప్ప రాజకీయాలు చేయలేరు. దానివల్ల ఏమవుతుంది, రాజకీయాలు చేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళు ప్రొఫెషనలిస్టులు ఏమో పనుకున్నారు, మీరు ఎంపిక చేసుకున్న వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు షేర్ చేయడం, వీళ్ళు షేర్ చేయడం, వాళ్ళు చెప్పడం, వీళ్ళు చెప్పడం, లేదా ఆ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడడం, యూట్యూబ్ ఛానల్తో మాట్లాడడం తప్ప ఈ ప్రొఫెషనలిస్టులు చేసే పని వాళ్ళు చేయలేరు. అందువల్ల ఇప్పుడు మీ ఆలోచన ధోరణే తప్పు. ఆ ఆలోచనలో కానీ ఉండి, అరే ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ నాలుగు రకాలు ఉన్నాయి, వీళ్ళు ఊరికే పదవిలో ఇంకోరి కోసం లేదు, వాళ్ళతో యాక్సెస్లోకి వెళ్ళాలి, వాళ్ళు మనం యాక్సెస్లోకి తీసుకోవాలి అని తీసుకొని ఉంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని పనులు జరుగుంటాయి, మీ యాక్సెస్లోకి వచ్చుంటారు, ఖచ్చితంగా అద్భుతాలు చేస్తుంటారు. అక్కడ ఫెయిల్ అయింది. కాబట్టి ఇప్పుడు వైసీపీలో మారాల్సింది రెండు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాక్సెస్ విస్తృతపరచాలి. నేను చెప్పినట్టు కనీసం వంద మందిలోకి ఆయన వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళడం ఇప్పుడు ఒక రాంగ్ డిస్కషన్ జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్ళడం అంటే మళ్ళీ వినుకొండలాగా ఇంకోసారి పో, దానివల్ల ఏమో మీకు ప్రజల్లో అభిమానం వస్తుంది, అది జరగాల్సింది పొలిటికల్ యాక్టివిటీ. కానీ అసలు జరగాల్సింది ఏంటంటే నేను చెప్పినట్టు వంద మందో వంద యాభై మందో యాక్సెస్లోకి మీరు వెళ్తే పార్టీ కరెక్ట్గా ఉంటుంది, ఫీడ్బ్యాక్ కరెక్ట్గా వస్తుంది. సోషల్ మీడియా నడిపే దాంట్లో ప్రొఫెషనలిస్టులు ఎందుకు దూరం అయినారో ఆ ప్రొఫెషనలిస్టులు ఎట్లా దగ్గర చేయాలో మీ ఆలోచన ధోరణి మారాలి. కాబట్టి మొత్తం ఈ రెండు మార్పులు జరగాలి తప్ప సజ్జల భార్గవ్ గారిని మార్చేస్తేనో, రామకృష్ణారెడ్డి గారిని, విజయసాయిరెడ్డి గారిని, సుబ్బారెడ్డి గారిని, లేకపోతే ఇంకో ఆడున్నట్టు టీంని మార్చేసి ఇంకొక నలుగురిని కొత్త వాళ్ళని పెట్టేస్తేనో సమస్య పరిష్కారం కాదు. కొంత మార్పులు జరగచ్చు, కానీ ఆలోచన ధోరణి మారాలి, జగన్మోహన్ రెడ్డి గారి యాక్సెస్ మారాలి. మారితే ఖచ్చితంగా వైసీపీ అనుకున్నట్టు మంచి జరుగుతుంది. ఆ రకంగా ఆ పార్టీ కూడా మంచిది.